హాయ్ అండి, welcome to Kavitha-lifestyle. అందరికీ ఎంతో ఇష్టమైన చికెన్ పికిల్ అయితే ప్రిపేర్ చేసేసుకుందామా. 1 కేజీ చికెన్ పికిల్ కోసం అయితే మనము ప్రిపేర్ చేసేసుకుందాం. ఇంకా ఆలస్యం ఎందుకు, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా. 1 కేజీ బోన్లెస్ చికెన్ అయితే తీసేసుకోవాలి. ఇలా శుభ్రంగా కడిగి వాటర్ అంతా పోయేదాకా ఉంచాలండి. ఇందులోకే కొద్దిగా పసుపు, ఉప్పు వేసి బాగా కలిపి పక్కన పెట్టేసుకోవాలి. మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికైతే వచ్చేసాను, అక్కడ ప్రిపేర్ చేసేసుకుంటున్నాం ఇద్దరం కలిసి. ఇలా బాగా కలిపి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. ఒక మందంపాటి కడాయి తీసేసుకొని ఇందులోకి ఒక 5-6 స్పూన్లు ఆయిల్ వేసేసుకొని బాగా వేడెక్కిన తర్వాత మనము బోన్లెస్ చికెన్ తీసుకున్నాం కదా, అది ఇందులోకి అయితే వేసేసుకోవాలి. వేసేసుకొని బాగా కలిపేసుకోవాలండి. చికెన్లో ఉన్న వాటర్ అంతా బయటికి ఇంకిపోయే వరకు బాగా ఉడకనివ్వాలి. అలా అయితేనే చికెన్ పికిల్ పాడు కాకుండా బాగా వస్తుంది, నిలువ కూడా ఉంటుంది. బయట అయితే ఒక 2 నెలల వరకు ఉంటుంది. మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే 4-5 నెలల వరకు ఉంటుందండి ఈ చికెన్ పికిల్, అంత టేస్టీగా ఉంటుంది. ఇంక ఇది ఇలా ఫ్రై అవుతూ ఉంది, వాటర్ అంతా ఇంకిపోతూ ఉంది. ఈలోగా మనము చికెన్ పికిల్కి కావాల్సిన మసాలాలన్నీ ఇంకా ఈడ వేయించేసుకుందాము. ఒక స్పూన్ వరకు ధనియాలు తీసేసుకున్నాము. ఇవి కొద్దిగా కలర్ మారేదాకా వేయించుకోవాలి. ఇందులోకే మనం ముందుగా ఒక హాఫ్ స్పూన్ వరకు మెంతులు కూడా యాడ్ చేసేసుకోవాలి. చికెన్ పికిల్ చాలా టేస్టీగా వస్తుంది. మీకు మసాలా అలాగే చికెన్ పికిల్లో గుజ్జు ఎక్కువగా కావాలనుకుంటే ఇప్పుడు చూపించే మసాలాలన్నీ కొన్ని ఎక్కువగా వేసేసుకుంటే సరిపోతుంది. ఒక స్పూన్ వరకు జీలకర్ర, ఒక స్పూన్ వరకు ధనియాలు, అలాగే ఒక స్పూన్ వరకు మిరియాలు, ఒక స్పూన్ వరకు లవంగాలు, కొద్దిగా దాల్చిన చెక్క. నేనైతే అన్నీ విడివిడిగా వేయించుకుంటున్నానండి. అన్నీ కలిపి కూడా వేయించేసుకోవచ్చు, ఎందుకంటే కొన్ని వేగుతాయి కొన్ని వేగవు కాబట్టి నేను ఇలా విడివిడిగానే ఫ్రై చేసేసుకున్నాను. చూసారా, ఇలా కలర్ మారేదాకా వేయించేసుకోవాలి. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ల వరకు ఆవాలైతే వేయించి పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత ఇందులోకే ఎండుమిరపకాయలు ఒక 4-5 వరకు, ఇది కూడా కలర్ మారేదాకా వేయించేసుకోవాలి. ఎటువంటి ఆయిల్ అయితే పడదు. తర్వాత ఒక గుప్పెడు వరకు కరివేపాకు. కరివేపాకు వేయడం వల్ల చికెన్ పికిల్ చాలా టేస్టీగా వస్తుంది. ఇవన్నీ వేయించేసుకున్నా కదా, ఇందులోకి ఒక 5-6 యాలకులు కూడా వేసేసి మనం ఇలా మిక్సీకి అయితే పట్టేసుకోవడమే. చాలా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇందులోకే కొద్దిగా ఉప్పు అయితే యాడ్ చేసేస్తున్నాను. ఆల్రెడీ చికెన్ మనం కలిపేటప్పుడు కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు యాడ్ చేసాం కదా, చూసి వేసేసుకోవాలి. ఇలా మెత్త పౌడర్ లాగా వచ్చేలాగా మనమైతే పట్టేసుకోవాలి. చూసారా, ఇంకా చికెన్ పికిల్ కూడా వాటర్ అంతా పోయి ఆయిల్ పైకి అయితే వచ్చేసింది. ఇది ఎంత మంచిగా ఫ్రై చేసుకుంటే చికెన్ పికిల్ అంత నిలువ ఉంటుంది. ఖచ్చితంగా ఇలా ట్రై చేయండి. ఇప్పుడు మనము ఇవన్నీ ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి.
చూసారా, ఈ విధంగా చేసేసుకోవాలి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఎంతమందికి చికెన్ పికిల్ ఇష్టమో తప్పకుండా కామెంట్ చేయండి. నిదానంగా ఇలా అన్నీ తీసేసుకోవాలి. ఇదిగోండి, అదే బాండీలోకి మనము ఇంకొద్దిగా ఆయిల్ వేసేసుకొని మనము ముందుగా వేయించి పెట్టుకున్న చికెన్ ముక్కలు అన్నీ ఇందులోకి వేసేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేదాకా బాగా వేయించుకోవాలండి. మనం చికెన్ పికిల్ పెట్టేటప్పుడు ఉండే ప్రాసెస్ అంతా చికెన్లోనే ఉంటుంది. చాలా బాగా చేసుకుంటేనే పచ్చడి ఎక్కువ రోజులు నిలువ ఉంటుంది. ఇలా వేసేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేదాకా బాగా రోస్ట్ చేసేసుకోవాలి. ముక్కలు అనేది బాగా గట్టిగా కావాలండి. లోపల ముక్కలో ఎటువంటి తడి లేకుండా బాగా ఫ్రై చేసేసుకోవాలి. అప్పుడైతేనే చికెన్ పచ్చడి నిలువ ఉంటుంది. ఇలా గోల్డెన్ కలర్ వచ్చేసింది చూసారా, బాగా గట్టిగా అయిపోవాలి. తర్వాత మనం తీసేసుకుందాము. కొన్ని కొన్ని వేస్తూ తీసేసుకోవాలండి. ఎక్కువ ఆయిల్ వేయడం వల్ల మళ్ళీ అది మిగిలిపోయే అవకాశం ఉంది, వేస్ట్ అయిపోతుంది కదా. అందుకు సరిపడా ఆయిల్ వేసేసుకొని మనము ఇలా ఫ్రై అయితే చేసేసుకోవాలి. చూసారా, ఈ విధంగా చేసేసుకోవాలి. చూసారా ఎంత గట్టిగా వచ్చాయో. అలా వస్తేనే పికిల్ చాలా రోజులు నిలువైతే ఉంటుంది. ఇవన్నీ ఇలా చేసేసుకున్నాం కదా. ఒకవేళ మనకి ఆయిల్ ఎక్కువైతుందేమో అనే ఉద్దేశం ముందే తెలిస్తే మనం ముందుగానే ఒక గిన్నెలోకి అయితే తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇదే ఆయిల్లోకి ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసుకోవాలండి. బయట మార్కెట్లో దొరికే అల్లం వెల్లుల్లి పేస్ట్ అస్సలకి వేయకండి. మనం ఇంట్లోనే ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసుకొని ఇది పచ్చివాసన పోయేదాకా ఒక 5 నుంచి 10 నిమిషాల పాటు బాగా వేయించేసుకోవాలండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్లో కూడా తడి ఉంటుంది కదా, ఇది కూడా కలర్ మారేదాకా వేయించుకోవాలండి. అలా అయితేనే పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పొడి అంతా ఇందులోకి అయితే వేసేసుకోవాలి. చూసారా, ఈ విధంగా వేసేసి ఒక్కసారి కలిపేసుకోవాలి. తగినంత కారం వేసేసుకోవాలి. కేజీ పికిల్కి నాకు 3 స్పూన్ల వరకు కారం పట్టింది. ఉప్పు కూడా 2 స్పూన్ల వరకు వేసాను. తర్వాత మనకి తగ్గితే తర్వాత చూసి వేసేసుకోవచ్చు. తర్వాత ఇందులోకే మనం ముందుగా వేయించి పెట్టుకున్న చికెన్ ముక్కలు కూడా వేసేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే ఎమ్మీ ఎమ్మీ చికెన్ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఒక్కొక్కసారి కలిపేసుకోవడమే. స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇదంతా పూర్తిగా చల్లారనివ్వాలి. చూసారా, ఈ విధంగా బాగా కలిపేసుకోవాలండి. సూపర్ టేస్టీగా ఉంటుంది. మనకి కొద్దిగా ఆయిల్ తక్కువ అనిపిస్తే మనం ముందుగా పక్కకు తీసి పెట్టుకున్నాం కదా, ఈ ఆయిల్ ఇందులోకి యాడ్ చేసేసుకోవచ్చు. మనకి ఎంత కావాలంటే అంత చేసేసుకోవచ్చు అండి. ఆయిల్ ఆల్రెడీ అది వేడిగానే ఉంటుంది కాబట్టి ఇందులోకి వేసేసి పక్కన పెట్టేసుకున్నాం. ఇంకొకసారి అయితే టేస్ట్ చూసాము. కొద్దిగా ఉప్పు కారం పట్టింది. మొత్తం టోటల్ వచ్చేసి 4 స్పూన్ల వరకు కారం పట్టింది, 3 స్పూన్ల వరకు ఉప్పు పట్టిందండి 1 కేజీ చికెన్ పచ్చడికి. ఇది పక్కా కొలతలతో అయితే వేసాము.
ఖచ్చితంగా ఇలా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా అక్క అయితే టేస్ట్ చూసేస్తుంది. చాలా బాగా వచ్చిందండి. వేడి వేడి రైస్లోకి ఇలా చికెన్ పికిల్ తింటే సూపర్ అంటే సూపర్. ఇంకా 2 పెద్ద సైజు నిమ్మకాయలు అయితే తీసేసుకున్నాను. పూర్తిగా చల్లారిన తర్వాతే మనము నిమ్మకాయ రసం అయితే పిండేసుకోవాలి. కేజీ చికెన్కి వచ్చి 2 పెద్ద సైజు నిమ్మకాయలు అయితే పట్టాయి. మేము ఎక్కువగా పులుపు తినాలి అనుకుంటే ఇంకొక నిమ్మకాయ యాడ్ చేసేసుకోవచ్చు, లేదంటే కేజీ చికెన్ పచ్చడికి ఇలా సరిపోతుందండి. 2 నిమ్మకాయలు పెద్ద సైజువి ఇలా పిండేసుకున్నాము. పిండేసుకొని ఇంకొకసారి అయితే బాగా కలిపేసుకోవాలి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎమ్మి ఎమ్మి చికెన్ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. చూసారా, ఇదిగోండి ఈ విధంగా అయితే మనము ఒకరోజు ఓవర్ నైట్ అలాగే వదిలేసేయాలి. వదిలేసిన తర్వాత మార్నింగ్ చూసారా ఎంత చక్కగా వచ్చిందో అండి. ఎంతో టేస్టీగా ఉండే చికెన్ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నా అండి. నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్ అండి. Thank you for watching video. Bye.